అందరికీ నమస్కారం మిత్రులారా. నిద్ర పట్టకపోవడం ఈ ప్రాబ్లం గురించి నేను మళ్ళీ మీకు స్పెషల్గా చెప్పక్కర్లేదు. చాలామంది సఫర్ అవుతున్నారు. ఒక విధంగా చెప్పాలంటే ఇంటికి ఒకరున్నారు నిద్ర పట్టనోళ్ళు. అంటే ఎన్నెన్ని ప్రయత్నాలు చేస్తూ ఉంటారు, కానీ నిద్ర మాత్రం పట్టదు. దానికి ట్యాబ్లెట్లు వాడతారు, ట్రాంక్విలైజర్స్ వాడుతూ ఉంటారు. అవి కూడా డోసు సరిపోవు. ఒక ట్యాబ్లెట్, రెండు ట్యాబ్లెట్ పోయి నాలుగైదు ట్యాబ్లెట్లు వాడేవాళ్ళు కూడా నాకు తెలుసు. అంత సివియర్గా దానివల్ల వచ్చేటువంటి సైడ్ ఎఫెక్ట్స్ కొంత స్టేజ్కి వచ్చిన తర్వాత డాక్టర్లు కూడా ఎవరు ఇంకొద్దు నువ్వేదో ప్రయత్నాలు చేసుకోపోని చెప్తారు. కాబట్టి ఈ నిద్ర పట్టకపోవడం అనేది అంటే ఇదొక జబ్బు అని మనం చెప్పలేము. ఎంత నిద్ర కావాలి అనేది ఒక్కొక్కరి బాడీ కండిషన్ బట్టి ఉంటుంది. ఆ నిద్ర అనేది ప్రాపర్గా పడితే మన బాడీలో సెల్యులర్ రిపేర్ అనేది ప్రాపర్గా అవుతుంది. అంటే సెల్యులర్ రిపేర్ ఎంత డీప్గా వెళ్తుందంటే ఈవెన్ క్రోమోజోమ్స్లో ఉండేటువంటి క్రోమోజోమ్ రిపేర్, ఓకే, అక్కడ కూడా హెల్దీ మ్యూటేషన్స్ జరగాలన్నా, క్రోమోజోమ్ రిపేర్ జరగాలన్నా, అలాగే మన బాడీలో ఉన్నటువంటి బయోకెమికల్ యాక్టివిటీస్కి కొంచెం రెస్ట్ దొరకాలన్నా, సెల్యులార్ యాక్టివిటీస్కి రెస్ట్ దొరకాలన్నా, అలాగే ఇమ్యూనిటీ రెసిస్టెన్స్ పవర్ బాగా పెరగాలన్నా ప్రాపర్గా నిద్ర ఉండాలి. ఇంకా నిద్ర గురించి నేను చెప్పక్కర్లేదు. ఇంట్లో వాళ్ళందరూ నిద్రపోతుంటే ఒక్కరే మేలుకొని ఏం చేయాలో అర్థం కాక అటు ఇటు దిక్కులు చూడడం కన్నా నరకం ఇంకేం ఉండదు నాకు తెలిసి. కాబట్టి దీన్ని ఎలా బయటపడాలి అని చెప్పి చాలామంది అడుగుతూ ఉంటారు. కొన్ని చిట్కాలు, కొన్ని చిన్న చిన్న చిట్కాలు అంటే మీరు ఫాలో కావాల్సి ఉంటుంది. ఇవి కానీ చేస్తే కొంతకాలానికి నిద్ర డెఫినెట్గా పడుతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ తొందరగా అన్నం తినండి. నైట్ ఎప్పుడో 11 గంటలకు 12 గంటలకు తినేది మానేసేయండి ఫస్ట్ ఆఫ్ ఆల్. ఓకే, అన్నము ఒక 7:30 8 గంటల లోపల తినేసేయండి. తినేసి వాకింగ్, నైట్ వాక్ కనీసం ఒక గంట ఆగి ఫుడ్ తిన్న తర్వాత 40 మినిట్స్ ఆగండి. ఆగి తర్వాత వాకింగ్ చేయండి, నైట్ వాక్. అంటే ఏదో బ్రిస్క్ వాక్ నేను హైదరాబాద్ ట్యాంక్ బండ్ మీద పోతాను, హుస్సేన్ సాగర్ మీద పోతాను కాదు. ఇంటి ముందే నడవండి, లేదా ఇంట్లో మీ కారిడార్ అంటే కారిడార్లో నడవండి. బేసికల్గా ఇక్కడ ఉన్నటువంటి థీరీ ఏంటంటే అలా నడవడం వల్ల బ్లడ్ సర్క్యులేషన్ కిందికి వెళ్తుంది, కాళ్ళకు వస్తుంది. ఎందుకంటే యాక్టివిటీ అక్కడ ఉంటుంది కాబట్టి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫుడ్ తినంగానే చాలా వరకు బ్లడ్ సర్క్యులేషన్ పొట్టక డైజెస్టివ్ సిస్టానికి వెళ్తుంది, కొంత బ్రెయిన్కి బ్లడ్ సర్క్యులేషన్ తగ్గుతుంది. దాంతోపాటు మీరు వాకింగ్ ఇది చేశారనుకోండి ఇంకా కిందికి వెళ్తుంది. చాలా వరకు బ్రెయిన్కి కొంత deprivation of blood circulation and oxygen వస్తుందన్నమాట. అంటే తక్కువ రావడం వల్ల బాడీ ఏం చేస్తుందంటే నిద్రను క్రియేట్ చేస్తుంది. అదే కదా మనకు యూజువల్గా సన్ స్ట్రోక్ ఏదైనా వచ్చిందనుకోండి, బ్రెయిన్కి ఆక్సిజన్ లెవెల్స్ తగ్గడం, బ్లడ్ సర్క్యులేషన్ తగ్గడం, వాటర్ తగ్గడం వల్ల పడేస్తుంది. కింద పడేయడం వల్ల బ్లడ్ సర్క్యులేషన్ అనేది పైకి వస్తుంది. అంటే స్లాంట్గా మనిషి నిలబడేదానికన్నా పడుకుంటే ఎక్కువ బ్లడ్ సర్క్యులేషన్ బ్రెయిన్కి వస్తుంది కదా, అది థీరీ. అందుకని బాడీ ఏం చేస్తుందంటే బలవంతంగా నిద్రను క్రియేట్ చేస్తుంది. దీన్ని ట్రై చేయొచ్చు.
అలాగే అంటే ఎంతసేపు నడవాలి అంటే మీకు నిద్ర వచ్చేదాకా నడవాలి అని చెప్తాం మేము. అంటే ఒక్కరోజుకే రాకపోవచ్చు, చాలా సంవత్సరాల నుంచి ఒక 30 ఏళ్ళ నుంచి 40 ఏళ్ళ నుంచి నిద్ర పట్టింది, ఒక్కసారిగా మీరు ఒక 40 నిమిషాలు నడవంగా నాకు నిద్ర పట్టలేదే అని చెప్పి మీరు ఎలా డిసైడ్ చేస్తారు? నిద్ర పట్టేదాకా చేయాలి, దీనివల్ల నష్టం అయితే లేదు కదా, దాన్ని చేయాలి. అలాగే కొంచెం నిద్రలాగా వస్తుందని అనుకోండి, అలసిపోయినట్టు అనిపించడం, పడుకుంటే బాగుండు కదని మీకు అనిపించింది అనుకోండి, అప్పుడు లోపలికి వచ్చి ఒక బకెట్లో వేడి నీళ్ళు తీసుకోండి. బకెట్లో వేడి నీళ్ళు తీసుకొని దాంట్లో ఒక 2-3 స్పూన్ల ఎప్సమ్ సాల్ట్ వేయాలి అంటాం మేము. ఎప్సమ్ సాల్ట్ అని చెప్పి దొరుకుతుంది, దానికి ఒక 2-3 స్పూన్స్ ఎప్సమ్ సాల్ట్ వేసి ఒక చైర్లో కూర్చొని మీ పాదాలు బకెట్లో పెట్టండి, హాయిగా ఉంటుందండి. ఎందుకంటే నడిచారు కదా, నడిచినప్పుడు కొంచెం స్ట్రెయిన్ అవుతుంది కదా, అక్కడ కొంచెం బ్లడ్ సర్క్యులేషన్ పెరిగి నిద్రను క్రియేట్ చేస్తుంది బాడీ కొంచెం కొంచెం. మీరు ఇప్పుడు వేడి నీళ్ళలో కాళ్ళు పెట్టారనుకోండి, వ్యాసో డైలటేషన్ అవుతుంది, అంటే అక్కడ బ్లడ్ వెజల్స్ ఇంకాస్త ఉబ్బుతాయి, ఇంకాస్త ఉబ్బడంతో అక్కడ ఇంకాస్త బ్లడ్ సర్క్యులేషన్ పెరుగుతుంది. అసలే నాకు కొంచెం బ్లడ్ సర్క్యులేషన్ తక్కువ ఉంది, నిద్ర పడుకో నాకు కాస్త ఈజీ ఉంటుందని బ్రెయిన్ చెప్పినప్పుడు దానికి ఇంకాస్త బ్లడ్ సర్క్యులేషన్ కొంచెం తగ్గించామనుకోండి, నిద్ర ఇంకా ఎక్కువ అవుతుంది, ఇంకొక డిగ్రీ పెరుగుతుంది నిద్ర. కానీ ఇక్కడ ఒకటి గుర్తుపెట్టుకోండి, ఓన్లీ వేడి నీళ్ళ కాలు పెట్టడం కాదు, తల మీద తడి బట్ట వేయాలి. మళ్ళీ ఇక్కడ బ్లడ్ సర్క్యులేషన్ పెరిగి మళ్ళీ స్పీడ్గా బ్రెయిన్కి వెళ్ళకూడదు. ఓకే, అందుకని బ్రెయిన్కి వెళ్ళకుండా ఉండడానికి తడి బట్ట తల మీద వేసుకున్నాం అనుకోండి, బ్రెయిన్ చల్లగా ఉంటుంది, అక్కడ తక్కువ వెళ్తూ ఉంటుంది బ్లడ్ సర్క్యులేషన్. దాన్ని అంటే నిద్ర పట్టకుండా మనల్ని పీడిస్తుంది అది, మనం దాన్ని టార్చర్ చేయమా, మనం చేద్దాం టార్చర్, అప్పుడు ఖచ్చితంగా నిద్ర మాకు ఏం చేస్తుందో చూద్దాం, సరేనా? అలా చేస్తే ఇంకొంచెం నిద్ర పెడుతుంది. చాలామంది మేము చూసాము, ఇది హాట్ ఫుడ్ బాత్ తీసుకునే వాళ్ళు ఆ కుర్చీలో కూర్చొని కొంచెం కళ్ళు మూయడం మొదలు పెడతారు కదా. ఈ స్టేజ్లో అది సెకండ్ స్టేజ్, సెకండ్ గేర్లో పడింది బండి. ఇప్పుడు థర్డ్ గేర్లో పడాలి. థర్డ్ గేర్లో పడడానికి ఏం చేస్తారంటే, మీకు పుదీనా ఆయిల్ దొరుకుతుంది. ఓకే, మన ఆశ్రమానికి వచ్చినప్పుడు కూడా తీసుకోవచ్చు, పుదీనా ఆయిల్ ఉంటుంది, లేదా పుదీనా ఆకులైనా పర్లేదు. ఆ పుదీనా ఆయిల్ని ఏం చేస్తారంటే వాసన చూడాలి. ఇప్పుడు ఈ వేడి నీళ్ళ కాళ్ళు పెట్టారు కదా, కాళ్ళు పెట్టి ఒక 20 minutes 30 minutes కాళ్ళు ఆ వేడి చల్లారేంత వరకు ఉండేస్తే కొంచెం డెఫినెట్గా నిద్ర స్టార్ట్ అవుద్ది. అప్పుడు ఈ పుదీనా ఆయిల్ వాసన చూడండి, ఆరోమా థెరపీ మంచి వాసన వస్తుందండి, అసలు కళ్ళు మూతలు పడిపోతాయి నిజంగా చెప్పాలంటే. దాన్ని వాసన చూడడము, అలాగే దిండు మీద ఒక 2 డ్రాప్స్ వేయండి, ఆ పుదీనా ఆయిల్ డ్రాప్స్ వేయండి, పడుకోండి. మీరు పడుకోండి, కాకపోతే పడుకునే రూమ్లో ఎట్టి పరిస్థితుల్లో చిన్న లైట్ కూడా ఉండకూడదు, ఏది ఉండొద్దు, చీకటి. ఒక విధంగా చెప్పాలంటే మీకు ఒక పక్క నిద్ర వస్తుంటుంది లైట్గా, ఆ దాంట్లోనే మీ బెడ్ ఎక్కడుందో కూడా మీకు కనిపించదు, అంత చీకటి ఉండాలి. కొంచెం మీకు అవగాహన ఉంటుంది కాబట్టి, ఎక్కడుందో అంచనా ఉంటుంది కాబట్టి అక్కడికి మెల్లగా వెళ్ళి పడుకోవడం.
పడుకొని ఆ దిండు మీద 2 డ్రాప్స్ ఇది వేసుకున్నారంటే ఎందుకు నిద్రపోరో చూస్తాను నేను, మంచి నిద్ర వస్తుంది. కాకపోతే చెప్పాను కదా, ఒకటి ఎన్ని సంవత్సరాల నుంచి ఉన్నదో ఒకటేసారి తగ్గాలంటే కొంచెం టైం పడుతుంది. ఒక 2-3 రోజులు ట్రై చేయండి దీన్ని, బాగా నిద్ర పడుతుంది, నిద్రపోవడం అలవాటు అవుతుంది. ఓకే, ముఖ్యంగా ఈ ఎల్ఈడి లైట్ల కింద ఉండడం తగ్గించుకోండి, మామూలు ట్యూబ్ లైట్లు వాడుకోండి, అది బెటర్. మామూలు బల్బులు వాడుకోవడం బెటర్, నిద్ర పడుతూ ఉంటుంది. సెల్ ఫోన్ పడుకునే ముందు సెల్ ఫోన్ అస్సలు చూడండి, నిద్ర పట్టలేదు కదా అని చెప్పి సెల్ ఫోన్ చూడడం ఎక్కువ చేస్తే ఆ బ్లూ రేస్ కంటి మీద పడుతుంది, బ్రెయిన్ మీద పడి అక్కడి నుంచి మెలటోనిన్ సెరటోనిన్ సెక్రెషన్ తగ్గిస్తే వచ్చే నిద్ర కూడా పోతుంది. అస్సలు చేయాల్సిన పని అది కాదు. మీకు నిద్ర పట్టకపోతే చెమ్మ చీకట్లో కూర్చోండి, దెయ్యంలాగా కూర్చోండి, మీరే దెయ్యం, <laughs> నిద్ర పడుతుంది. సరేనా? ట్రై చేయండి మిత్రులారా, ఇది ట్రై చేసి ఖచ్చితంగా నిద్రపడుతుంది. వారం రోజులు, 10 రోజులు, పోనీ ఒక 40 రోజులు చేయండి. 40 రోజులు నిద్రపడడానికి రకరకాల ప్రయత్నాలు, ఇన్ని సంవత్సరాలు నిద్రపడడానికి రకరకాల ప్రయత్నాలు చేసి టీవీలు చూడ్డాలు, లేకపోతే బుక్కులు చదవడాలు, తిరగడాలు, తినడాలు, లేకపోతే ఈ సెల్ ఫోన్లో కాలక్షేపం చేయ ఏవో చేశారు కదా, ఇవి చేయండి. ఎందుకు నిద్రపడుతుందో చూద్దాం. ఖచ్చితంగా నిద్రపడుతుంది. 80% కేసెస్కి ఇది బాగా రెమెడీ పనిచేసింది, అందుకే మీతో షేర్ చేస్తున్నాను కదా. చేస్తారు కదా, మన స్లోగన్ గుర్తుంది కదా, మందులు ఎందుకు దండగా, మనం వంటిల్లే ఉండగా కదా. అలాగే ప్రతి సోమవారం, బుధవారం, శుక్రవారం, శనివారం ఈ 4 రోజుల్లో హైదరాబాద్ మొయినాబాద్ జేబీటీ కాలేజ్ దగ్గర సంజీవని ప్రకృతి ఆశ్రమానికి రాగలిగితే ఇటువంటి మరెన్నో విషయాలు మీరు తెలుసుకోవచ్చు. మరోసారి మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.